కామారెడ్డి జిల్లా బాన్స్వాడలో సయ్యద్ రఫీ అనే యువకుడు తన యూనియన్ బ్యాంకు ఖాతా నుంచి ఒక లక్ష ఇరవై వేలు పోగొట్టుకున్నట్లు పోలీసులకు ఫిర్యాదు చేశాడు తనకు తెలియకుండానే ఇలాంటి ఓటీపీ రాలేదని మెసేజ్ కూడా రాలేదని ఆయనప్పటికీ తన ఖాతా నుంచి డబ్బులు డ్రా చేసినట్లు కొన్ని గంటల అనంతరం తన ఖాతా నుంచి పదివేలు డ్రా అయినట్లు ఒక మెసేజ్ మాత్రమే వచ్చినట్లు తెలిపారు మరుసటి రోజు బ్యాంకు వెళ్లి వివరాలు అడగ్గా సరైన సమాధానం ఇవ్వలేదని ఆందోళన వ్యక్తం చేశాడు స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లగా ఆన్లైన్లో సైబర్ క్రైమ్ కు ఫిర్యాదు చేయాలని చెప్పినట్లు అతడు తెలిపాడు మరుసటి రోజు బక్రీద్ పండుగ ఉండటంతో ఆ తర్వాత వెళ్లి మీ సేవ కేంద్రంలో వెళ్లి ఫిర్యాదు చేసినట్లు తెలిపాడు నా పేరు సయ్యద్ రఫీ అర్ఫాత్ కాలనీ బాన్స్వాడ నా అకౌంట్ నుంచి డబ్బులు ఐదో తారీఖు నాడు పదివేలు పదివేలు ఇట్లా రెండు రెండు సార్లు ఇరవై వేలు పోయినాయి నేను ఆ రోజు నిజామాబాద్ వెళ్ళి ఉండే వచ్చినాక సాయంత్రం అయ్యేసరికి పొద్దున ఆరు గంటలకు బ్యాంక్ వెళ్ళి స్టేట్ ఆ బ్యాంకులో అడేసరికి మాకు తెలియదు ఇది అకౌంట్ నుంచి కట్ అయినాయి మాకు సంబంధం అని చెప్పారు ఈ యూనియన్ బ్యాంక్ వాళ్ళు అయితే నేను స్టేట్మెంట్ తీసుకుంటే పదివేలు పదివేలు పోయినాయి మళ్ళీ రాత్రి నాకు వేరే వాళ్ళు డబ్బులు వేశారు వేస్తే మళ్ళీ రాత్రి ఆరో తారీఖు రాత్రి రోజు ఒక లక్ష రూపాయలు మళ్ళీ కట్టానాయి అకౌంట్ నుంచి మళ్ళీ పొద్దున లేచేసరికి అకౌంట్లో డబ్బులు లేవు ఆ రోజు హాలిడే ఉండే ఏడో తారీఖు శనివారం బక్రీద్ పండుగ మళ్ళీ సన్ ఆదివారం కూడా హాలిడే ఉండే సోమవారం వెళ్ళి బ్యాంక్ వెళ్ళి స్టేట్మెంట్ తీస్తే వాళ్ళు అడిగితే మాకు తెలియదు దీని గురించి మీరు ఏమైనా క్లిక్ చేసారేమో మాకు తెలియదు దాని గురించి మాకు సంబంధం లేదు మీరు సవ్యాగ్రహం ఫోన్ చేయండి లేకపోతే మీరు పిఎస్కి వెళ్ళి కంప్లీట్ చేయండి ఎఫ్ఐఆర్ చేసినాక మేము చేస్తాం కానీ మాకేం తెలియదు అని చెప్పారు పోలీస్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆన్లైన్లో మీరు సవేరక్రమం కాల్ చేస్తేనే మీకు ఈ ఫైల్ సబ్మిట్ అవుతుంది కేస్ సబ్మిట్ అవుతుంది ఎవరు కాదని చెప్పారు వాళ్ళు అయితే ఆ ఫైల్ వన్ నైన్ త్రీ జీరో కాల్ చేస్తే కనీసం మూడు రోజుల తర్వాత కూడా మాకు ఫైల్ సబ్మిట్ కాలేదు అయితే మళ్ళీ మీ సేవకి వెళ్ళి అక్కడ లత్తిబాయి మీ సేవకి వెళ్ళి మీ సేవ నుంచి కంప్లీట్ చేస్తే ఫైల్ సబ్మిట్ అయింది ఆ తర్వాత మళ్ళీ మనకు పద్నాలుగో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ అయింది నాకు ఇప్పటివరకు ఏ దానికి మెసేజ్ రాలేదు దాని గురించి ఏ రెస్పాన్స్ తీసుకోలేదు ఎవరు కూడా బ్యాంక్ వాళ్ళు తీసుకోలేదు మళ్ళీ మిగతా వాళ్ళు కూడా సైబర్ వాళ్ళు తీసుకోలేదు మళ్ళీ వీళ్ళు కూడా తీసుకోలేదు ఆన్లైన్ నుంచి మనం చేస్తేనే అయింది మళ్ళీ ఇక్కడ పిఎస్లో సైబర్ క్రామ్ ఉంది అక్కడ వెళ్ళి అడిగితే మీరు ఆన్లైన్ నుంచి తెచ్చేసుకోవాలి చేసుకోవాలా మాకు తెలియదు అది మీరు చేసినాక మాకు మెసేజ్ వస్తుంది దాన్ని బట్టి మేము కార్వై చేస్తామని చెప్పి అది ఎన్ని రోజులు మీరు నేను కంప్లీట్ చేసి నేను ఏడు పండుగ రోజే పీఎస్కి వెళ్ళినాను డిఎస్పీ దగ్గరికి వెళ్ళినా అయితే వాళ్ళు సిఐసార్ ఫోన్ చేశారు సిఐసార్ దగ్గరికి వెళ్తే సరే మీరు వన్ నైన్ త్రీ నుంచి కాల్ చేసి చెప్పండి మాకు అది మాకు మెసేజ్ వస్తుంది దాన్ని బట్టి మేము కర్వే చేస్తామని చెప్పారు అయితే ఏడో తారీఖు ఎనిమిది తొమ్మిది పైదా కూడా కాలేదు పదకొండో తారీఖు నాడు నేను మీ సేవాకి వెళ్ళి ఇది కంప్లీట్ చేసిన కంప్లీట్ చేస్తే అప్పుడు నాకు పదకొండు కూడా కాలేదు పన్నెండో రోజు కంప్లీట్ అయింది సబ్మిట్ అయింది ఫైల్ పన్నెండో రోజు అయితే మన పద అక్కడి నుంచి పిఎస్కి వెళ్ళిన అక్కడ సిఎస్ఆర్ లేరు అయితే మళ్ళీ పద్నాలుగు నాడు నాకు ఎఫ్ఐఆర్ బుక్ అయింది ఇప్పటివరకు నా ప్రాసెస్ ఏం ముందుకు రాలేదు డబ్బులు మాత్రం ఒక వంద లక్ష ఇరవై వేలు పోయినాయి నాకు ఏ మెసేజ్ రాలేదు ఓటీపీ రాలేదు ఏం చేయలేదు అక్కడ నుంచి డబ్బులు కట్ అయినాయి బ్యాంక్ వాళ్ళు ఏ రెస్పాన్సిబిట్లేదు మీ ఇప్పుడు యూపీఐ నుంచి పోయినాయా బ్యాంక్ అకౌంట్ నుంచి పోయినాయా అకౌంట్ నుంచి బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బు బ్యాంక్లో మీ అకౌంట్ మీరు బ్యాలెన్స్ చూపెట్టు మట్టి చూపెట్టలేదా చూపెట్టారు చెప్పారు కానీ ఎవరికి వెళ్ళినా ఎందుకు అంటే వాళ్ళు మాకు తెలియదు వాళ్ళు